నిన్న ప్రధానమంత్రి మోడీ గారు పంజాబ్లో ఉన్నటువంటి ఆదంపూర్ వైమానిక స్థావరానికి అయితే వెళ్ళటం జరిగింది. అదే పాకిస్తాన్ వాళ్ళు చెప్పుకుంటున్నారు కదా, మన దేశంలో ఉన్నటువంటి చాలా ఆర్మీ స్థావరాల్ని ధ్వంసం చేసేసాం, అందులో ఈ పంజాబ్లో ఉన్నటువంటి ఆదంపూర్ వైమానిక స్థావరాన్ని కూడా ధ్వంసం చేసాం అని చెప్పుకుంటున్నారు కదా. అక్కడికి ప్రధానమంత్రి గారు మోడీ గారు వెళ్ళటం జరిగింది. యాక్చువల్గా అక్కడ అక్కడ సంబంధించిన విజువల్స్, ఫొటోస్ అండ్ అలాగే కొన్ని యుద్ధానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఫొటోస్ కూడా బయటకు వచ్చాయి. ప్రధానమంత్రి మోడీ గారు అక్కడికి వెళ్ళి సైనికులతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. అక్కడ ప్రసంగించడం కూడా జరిగింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో మనోళ్ళు చేసిన పోరాటాన్ని, అదేవిధంగా త్రివిధ దళాల పోరాటాన్ని ఆయన మెచ్చుకోవడం జరిగింది. దేశమంతా మీకు ఎప్పుడూ రుణపడి ఉంటామని చెప్పి ఆ ప్రసంగంలో మాట్లాడడం జరిగింది. సింపుల్గా ఆయన పాకిస్తాన్ గాలి తీయేశారు. యాక్చువల్గా యుద్ధం ఆగిపోయిన తర్వాత కొంత నెగిటివిటీ అయితే బీజేపీకి వచ్చింది. దాన్ని కవర్ చేసుకోవడానికి నరేంద్ర మోడీ గారు బయటకు వచ్చి మాట్లాడారు అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. కానీ వాళ్ళకు ఒక స్పష్టమైన నిర్దేశమైన విధానం ఉంది ఈ యుద్ధం పట్ల. ఫస్ట్ నుంచి మన వాళ్ళు యుద్ధం చేద్దామని అనుకోవట్లా. మన లక్ష్యం ఏంటి? పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయటమే. మనది ఎప్పుడూ శాంతియుతమైన దేశమే. పక్క దేశాల్లో ఉన్నటువంటి ప్రజల్ని చంపేసి వాళ్ళ రక్తాన్ని చూద్దాం అనుకున్న దేశం కాదు మనది. సో అందుకనే మనోళ్ళు మన దేశంలో ఉన్నటువంటి మహిళలు సింధూరాన్ని వాళ్ళు చెరిపేశారు ఉగ్రవాదులు. అందుకనే ఆ ఉగ్రవాదులు ఉండకూడదు, మట్టు పెట్టాలని చెప్పి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలపై దాడి చేశారు. ఆ తర్వాత పాకిస్తాన్ వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించారో మీకు అందరికీ తెలుసు. దానికి మనోళ్ళు ఏ విధంగా బదులిచ్చారో తెలుసు. ఎంత ప్లానింగ్గా, ఎంత కట్టుదిట్టంగా మనోళ్ళు యుద్ధం చేశారు. పాకిస్తాన్ వాళ్ళు యుద్ధం ఆగిపోయిన తర్వాత యుద్ధంలో మేమే గెలిచేసాం, భారతదేశంలో ఉన్నటువంటి ఆర్మీ స్థావరాల్ని చాలా వరకు మట్టు పెట్టేశాం, ఈ పంజాబ్లో ఉన్నటువంటి ఆదంపూర్ ఆర్మీ స్థావరాన్ని మట్టు పెట్టేసాం. అంతేకాకుండా భారత్ ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ని డిస్ట్రాయ్ చేసాం, మన సుదర్శన చక్రాన్ని డిస్ట్రాయ్ డిస్ట్రాయ్ చేశారంట వాళ్ళు. దానికి సమాధానంగా సింపుల్గా ఏమీ మాట్లాడకుండా ప్రధానమంత్రి మోడీ గారు పంజాబ్ వెళ్ళి ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన చక్రం ఏదైతే ఉందో వెనకాల ఇమేజ్ పెట్టుకుంది, ఫోటో పెట్టుకుంది, ఓ ఫోటో అయితే బయటకు వదిలారు. పెద్ద ఏం చెప్పట్లా ఏ విషయం మీద. మీరు యుద్ధం కావాలా, యుద్ధం వేస్తాం, మీరు అణువస్త్రాలు ఇవి అవి ఉన్నాయని చెప్తే భయపడే రోజులు కాదు. ఇండియా మారిపోయింది. మీకు శాంతి కావాలంటే శాంతే, యుద్ధం కావాలంటే యుద్ధమే, తేడా వస్తే తాట తీస్తామని చెప్పేశారు. మీతో ఇంక ఏ విషయం మీద ఒప్పందం చేసుకో, ఏ విషయం మీద కేవలం ఏదన్నా మాట్లాడుకుందాం అంటే కనుక కాశ్మీర్కి సంబంధించిన విషయం, ఉగ్రవాదులకు సంబంధించిన విషయం, ఈ రెండు వాటి మీద మీతో చర్చలు ఉంటాయా? అంతకు మించిన వేరే విధమైన వ్యాపార చర్చలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ పాకిస్తాన్తో ఉండదు, మాకు అవసరం లేదు అని చెప్పి మొన్న ప్రసంగంలో చెప్పేశారు. ఈరోజు వాళ్ళు ఏదైతే కోతలు పోతున్నారో మన ఆర్మీ స్థావరాలను వాళ్ళు కూల్చేశారని చెప్పి చెప్పుకుంటున్నారు కదా, ముఖ్యంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ని కూల్చేసామని చెప్పుకుంటున్నారు కదా, దానికి సమాధానం చెప్పడానికి ఆ పంజాబ్లో ఉన్నటువంటి ఆదంపూర్ క్వార్టర్స్కి ప్రధానమంత్రి గారు వెళ్ళటం జరిగింది. దాదాపుగా అక్కడ వన్ అవర్ వరకు ఆయన టైం స్పెండ్ చేసినట్లు తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి సైనికులతో మాట్లాడి ఆపరేషన్ సింధూర్ ఏ విధంగా జరిగింది, ఇదంతా ఇంటరాక్షన్ అంతా జరిగింది. చాలా చాలా టైం స్పెండ్ చేశారు వాళ్ళతో. అండ్ అదేవిధంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్ వెనకాల పెట్టుకుని ఫోటో దిగి మరి చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పారు పాకిస్తాన్ వాళ్ళు. మన దేశ ప్రధానమంత్రి మన ఆర్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంటరాక్ట్ అవుతున్నారు. మన క్వార్టర్స్ ఏ అయితే కూల్ చేసామన్నారో అక్కడికి వెళ్ళి ఇంటరాక్ట్ అవుతున్నారు. అదే పాకిస్తాన్ ప్రధానమంత్రి వాళ్ళ దేశంలో మనోళ్ళు కూల్ చేసిన స్థావరాల దగ్గరికి వెళ్ళి ఒకసారి ఫోటోలు విజువల్స్ పెట్టమనండి.